ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో మనం 79, 80, 81 లీలలు చెప్పుకుందాము. ముందుగా 79వ లీల, దారం కట్టుకుంటే క్యాన్సర్ మాయం. స్వామివారు ముదిగేడులో ఉన్నప్పుడు లింగాల రమణారెడ్డి వచ్చి కలిశాడు. తన తల్లి బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతోంది, వచ్చి చూడమని ప్రార్థించాడు. ఆమెను మద్రాసు తీసుకుని పోవాలి అనుకున్నాము. ఆమె మా మాట వినడం లేదు. మీరు వచ్చి చూసి తగిన వైద్యం చేయండి అని వేడుకున్నారు స్వామిని. మీరు పదండి, నేనిప్పుడు రావడానికి కుదరదు, తర్వాత వస్తానని రాత్రికి పొద్దుపోయాక వెళ్ళి చూశారు. అయ్యా, ఈమెను 6 డాక్టర్లు చూస్తున్నారు. ఒకరు ఇంజెక్షన్ కూడా ఇచ్చారు. ఇంకా 3 రోజుల్లో ఈమె కోసం ఆ లోకం వాళ్ళు వస్తున్నారు. మీరు ఇంకా ఏమీ చేసే పని లేదు, అంతా వాళ్ళు చూస్తారు అన్నారు స్వామి. వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇప్పటికే 6 డాక్టర్లు చూసిన మాట నిజమే, ఇంజెక్షన్ ఇచ్చిన మాట కూడా నిజమే. స్వామివారు ఆ లోకం వాళ్ళు వస్తారు అన్నారు. అది అర్థం కాలేదు. బహుశా వేరే క్రొత్త డాక్టర్లు ఎవరైనా వచ్చి చూసి మందులు ఇస్తారేమో అనుకున్నారు. కానీ 3వ రోజు ఆమె మరణించింది. ఇంకా ఏ వైద్యం చేసినా ఆమె బ్రతికే అవకాశం లేదు. అందుకే స్వామివారు ఆ విధంగా చెప్పి 3వ రోజున ముక్తిని ప్రసాదించారు. స్వామివారికి ఎవరి తలరాత ఏంటో బాగా తెలుసు. వారి వారి కర్మానుసారంగా ఆయుష్ నిర్ణయం జరుగుతుంది. అదే సూత్రం ప్రకారం స్వామివారు 3 రోజులు మాత్రమే ఆమె బ్రతుకుతుంది అని చెప్పారన్నమాట. ఆ విషయం వీళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. స్వామివారు చివరి రోజులలో ఆమెకు తన దర్శనం ఇచ్చి ముక్తిని ప్రసాదించారు. ముదిగేడు వాస్తవ్యులు రామిరెడ్డి స్వామివారి భక్తుడు. ఒకసారి స్వామివారు పెన్నబద్వేల్లో ఉన్నప్పుడు వాళ్ళ వదినను తీసుకొచ్చి కలిశాడు. ఈమె కాలి వ్రేలుకు గుల్లలేచి చీము వాపు చాలా నొప్పితో బాధపడుతోంది. స్వామివారు ఆ రోజు రాత్రి వారిని అక్కడ నిద్ర చేయమని చెప్పారు. ఉదయం ఆమెను పిలిచి, అదేమీ చేయదులేమ్మా అని ఆ వ్రేలుకి దారం చుట్టి 4 రోజుల్లో పోతుంది, చక్కగా ఇంటికి వెళ్ళండి అన్నారు. వాళ్ళు స్వామివారు చెప్పినట్లు ఇంటికి వచ్చారు. 4 రోజుల్లో గుల్ల పగిలిపోయి చీము వాపు అంతా తగ్గిపోయింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఎన్ని వైద్యాలు చేసినా తగ్గని జబ్బు స్వామివారి దారంతో తగ్గిపోయింది. పైసా ఖర్చు లేకుండా తొందరగా తగ్గించేశారు స్వామి. ముదిగేడు గ్రామంలోనే జరిగిన ఇలాంటిదే మరొక లీల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పెద్దమల్ల నారపరెడ్డి భార్య మహాలక్ష్మమ్మ స్వామివారికి భక్తురాలు. స్వామివారు ఆ గ్రామంలో సంచరించే సమయంలో వీళ్ళ ఇంట్లో ఉండి భక్తులకు అభయముద్రలు చీటీలు ఇచ్చేవారు. ఈమెకు గొంతు మీద కణితి ఏర్పడింది. నెల్లూరులో హాస్పిటల్లో చూపించి ఇంటికొచ్చారు.
అప్పుడే స్వామివారు వచ్చి మిద్దెపైన ఉన్నారు. ఈమె నెల్లూరులో చూపించుకుని ఇంటికి వచ్చేసరికి స్వామివారు ఉన్నారని నేరుగా స్వామివారి దగ్గరకు వచ్చింది. తనకు వచ్చిన కణితిని చూపించి అది క్యాన్సర్ గడ్డ అని నెల్లూరులో డాక్టర్ చెప్పారని భోరుమని ఏడ్చింది. స్వామివారు ఆమెకు ధైర్యం చెప్పారు. ఎందుకమ్మా ఏడుస్తావు, పైవాళ్ళు ఉండారు, నీ జబ్బు తీసేస్తారు, నీకేమీ కాదు అని మంత్రించి దారం ఇచ్చారు. ఆమె భక్తి విశ్వాసంతో మెడలో దారం ధరించింది. చిత్రంగా 4 రోజుల్లో గొంతు మీది కణితి కనపడకుండా పోయింది. ఊరి జనమంతా విచిత్రంగా చెప్పుకున్నారు. ఆమె స్వామివారికి సేవ చేసుకున్నందుకు అనుగ్రహం లభించిందన్నమాట. కొత్త జన్మ ఇచ్చారు అని చెప్పుకున్నారు. ఇలా ఎంతోమందికి స్వామివారి అనుగ్రహంతో అనేక ప్రాణాంతక వ్యాధులు నయమయ్యాయి. 80వ లీల మళ్ళీ పెళ్లి చేశాడు. ఒకసారి స్వామివారు గొలగమూడిలో ఉన్నారు. అప్పుడు ముదిగేడు అక్కినరెడ్డి రమణారెడ్డి తన కూతుర్ని తీసుకుని స్వామివారి దగ్గరకు వచ్చాడు. రావడానికి ముందు స్వామివారు, అయ్యా, ముదిగేడు నుండి విజయలక్ష్మి బాధతో వస్తుందయ్యా అన్నారు. రమణారెడ్డి రెండవ కుమార్తె పేరు విజయలక్ష్మి. ఈమెను మొగళ్ళూరులో యాతాం పెంచలరెడ్డికిచ్చి వివాహం చేశారు. పాపం పెళ్ళైన 5 నెలలకే ఆమె భర్త చనిపోయాడు. ఇప్పుడు నెల్లూరులో ఉంటున్నారు వాళ్ళు. ఆ రోజు ఏవో మాటల సందర్భంలో వెంకయ్య స్వామి వారిని అడగకుండానే పెళ్లి చేసినందువల్ల ఇలా జరిగింది అన్నాడు అతను. ఈసారి స్వామివారిని అడిగి వారి అనుమతితో చేద్దామంటూ స్వామివారి దగ్గరకు అప్పటికప్పుడు అనుకొని బయలుదేరొచ్చారు. వీళ్ళక్కడ బయలుదేరగానే స్వామివారు ఇక్కడ వీళ్ళ గురించి చెప్పారు. జరిగిన దానికి పశ్చాత్తాపపడి ఏదైనా ఈసారి మీరు చెప్పినట్లే నడుచుకుంటామని అక్కడే ఉన్న రమణారెడ్డి కూడా ఆవేదనతో అన్నాడు. స్వామివారు విని నాదం వాయించి, అయ్యా, ఈమెకు మళ్ళీ పెళ్ళి అవుతుంది, బాధపడే పనే లేదు అన్నారు. ఆ మాట విని విజయలక్ష్మి, ముందు చేసుకుని ఏమి సుఖపడ్డాను, ఇప్పుడైనా మీరు నమ్మకం చెబితేనే చేసుకుంటాను అన్నది. ఆ రోజు అక్కడే ఉండి మరునాడు ఆమెకు ఆశీర్వాద చీటీ వ్రాయించి అభయముద్ర వేసి చీటీ ఇచ్చి వెళ్ళమని చెప్పారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆమెకు ఒకరోజు రాత్రి స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో వెంకటేశ్వర స్వామి తన చేయి పట్టుకుని కాలినడకన మెట్లపైకి ఎక్కిస్తూ, కొన్నాళ్ళు చీకటి, కొన్నాళ్ళు వెన్నెల, ఎప్పుడూ ఈ కష్టాలే ఉండవు, నీవు సుఖపడతావు అని చెప్పినట్లుగా స్వప్నం వచ్చింది. స్వామివారిని ఈసారి ఏదైనా మీరు నమ్మకంగా చెప్పండిని కోరిందామె కాబట్టి ఈ స్వప్నలీలతో ఆమెలో ఉన్న భయాన్ని తొలగించి కొత్త జీవితం ప్రారంభించమని సూచించారన్నమాట. అప్పుడు మరలా వెళ్ళి స్వామివారిని సంప్రదించి వెన్నపూస ఓబులరెడ్డితో రెండోసారి వివాహం జరిపించారు. నెల్లూరులో వేణుగోపాలస్వామి దేవాలయంలో వివాహం జరిగింది. మరునాడు గొలగమూడి వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకొని నిద్ర చేసి వెళ్ళారు. వీరికి ఇద్దరు ఆడ సంతానం కలిగారు.
స్వామివారి మహాసమాధి చేసిన తర్వాత కూడా అదే విధమైన భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధిస్తున్నారు. ఒకరోజు గొలగమూడి వచ్చి తనకు మగబిడ్డ కలిగితే 10 టెంకాయలు కొడతానని మొక్కుకుందామె. ఈమెకు మగబిడ్డ కలుగుతాడా లేదా అని మనసులో అనుమానం కూడా ఉంది. ఒకరోజు వాళ్ళ ఇంటి చాకలికి స్వప్నంలో వెంకయ్యస్వామి కనిపించి ఆమెకు మగబిడ్డ పుట్టబోతున్నాడని కబురు చెప్పమని చెప్పారు. ఆమె ఎంతో ఆనందించింది. స్వామివారు కలలో చెప్పినట్లుగానే ఆమెకు మగబిడ్డ పుట్టాడు. గొలగమూడి వచ్చి స్వామివారికి మొక్కులు సమర్పించుకుంది. స్వామివారి దేహత్యాగానంతరం జరిగిన ఈ లీల ద్వారా స్వామివారు భక్తజనుల కోరికలను తీరుస్తూ ఉన్నారని మనం తెలుసుకున్నాం. నమ్మిన వారికి కొంగు బంగారంగా లీలలు చేస్తూ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామిగా పూజలు అందుకుంటున్న గొలగమూడి క్షేత్రాన్ని తలుచుకుంటూ మనం కూడా వెళ్ళి దర్శించి స్వామివారిని స్మరిద్దాం, తరిద్దాం. ఇప్పుడు 81వ లీల కర్మక్షయ కారకులు. ముదిగేడు గ్రామంలో స్వామివారిని సేవించే భక్తులు చాలామంది ఉన్నారు. ఈ గ్రామంలో నివసిస్తున్న కడవన పెంచల్రెడ్డి ఇల్లు కట్టడం ప్రారంభించాడు. కానీ బేస్మెంట్ దాకా కట్టిన తర్వాత అది ఆగిపోయింది. ఒకసారి స్వామివారు గ్రామంలో సంచరించే సమయంలో ఇతను వెళ్ళి తన ఇంటి సంగతి చెప్పి మంచి ముహూర్తంలో మీ చేతులతో మొదలుపెట్టండి అని ప్రార్థించాడు. స్వామివారు ఇప్పుడు లగ్నం బాగాలేదు అని చెప్పారు. మరునాడు ఉదయం అతన్ని పిలిపించి పనివాళ్లను కూడా రమ్మని కబురు పెట్టించారు. స్వామివారు స్వయంగా మంచి ముహూర్తంలో ఆగిపోయిన ఆ గృహ నిర్మాణ పనులు ప్రారంభింపజేశారు. ఏ విఘ్నం లేకుండా ఇంటి నిర్మాణం పూర్తయింది. స్వామివారు ఆ స్థలంలో అడుగుపెట్టి అతని కర్మను తీసివేసి ఆశీర్వదించారు. అందుకే ఈసారి ఏ ఆటంకాలు లేకుండా ఇల్లు పూర్తయిపోయింది. స్వామివారి అనుగ్రహంతో తనకున్న అడ్డంకులు తొలగించుకొని ఒక స్వంత ఇంటివాడయ్యాడు. పెంచల్రెడ్డి ఒకసారి తన పొలంలో బావి త్రవ్వించాలని స్వామివారిని వచ్చి చూసి చెప్పాలని ప్రార్థించాడు. స్వామివారు వచ్చి పొలం అంతా పరిశీలించి వాయవ్య దిక్కులో గుర్తుపెట్టి 5 మూరలు త్రవ్వితే నీరు వస్తుంది, 1,50,000 లాభం వస్తుంది అని ముహూర్తం చెప్పి బావి త్రవ్వించారు. స్వామివారు చెప్పిన విధంగా నిమ్మతోటలో కాపు కాసి మంచి దిగుబడి వచ్చింది. స్వామివారి దయ వలన అతను పొలంలో మంచి ఆదాయం పొందాడు. ఇల్లు కట్టుకుని జీవితంలో బాగా స్థిరపడ్డాడు. స్వామివారిని నిత్యం పూజిస్తూ కృతజ్ఞత కలిగి ఉన్నాడనమాట. చేజర్ల మండలంలోని కండ్రిక వాస్తవ్యురాలు సిద్ధన్రెడ్డి రమణమ్మకు పెళ్ళైన 4 సంవత్సరాలకు ఒళ్ళంతా నీలుక్కుపోయే కీళ్లవాతం జబ్బు వచ్చింది. ఈమె స్వామివారి భక్తురాలు. వీళ్ళ బంధువులు స్వామివారి దగ్గరకు వచ్చి ఆమె బాధని చెప్పారు. స్వామివారు తన సేవకులైన నరసప్ప నాయుడికి మంత్రించిన దారం ఇచ్చి ఆయుష్ అదృష్టం చీటీ వ్రాయించి అభయముద్ర వేసి ఇచ్చి ధైర్యం చెప్పి రమ్మని పంపారు. అతను వారింటికి వెళ్ళి స్వామివారిచ్చిన దారం ఆశీర్వాద చీటీ ఇచ్చి ధైర్యం చెప్పాడు. ఆమె జబ్బు క్రమంగా తగ్గిపోయింది. వీళ్ళు నిరంతరం స్వామివారి స్మరణలో ఉండేవాళ్ళు కాబట్టి తనకు బదులుగా తన సేవకుని పంపి ఆమె జబ్బు తీసేశారని అందరూ స్వామివారిని కొనియాడారు. తర్వాత స్వామివారి ఆశీస్సులతో రమణమ్మకు సంతానం కూడా కలిగింది. ఒక అమ్మాయి కలుగుతుంది అని చెప్పారు స్వామి. అలాగే ఒక అమ్మాయి పుట్టింది. ఈమె భర్త ఓబుల్ రెడ్డి కడుపులో నొప్పిగా ఉందంటే స్వామివారి దగ్గర నెల రోజులు ఉంచుకొని అతన్ని బాగు చేసి పంపారు. స్వామివారి దగ్గర ఉన్నప్పుడు ఒకరోజు, అయ్యా నువ్వు జైలులో పడే రోజుంది, తప్పేటట్లు లేదు అంటే, నేను ఎవరితో తగువ పెట్టుకునేవాడిని కాదు, నేను జైలుకు పోవడం ఏమిటి స్వామి అని అడిగాడు అతను. స్వామివారు తప్పదని చెప్పారు. 4 సంవత్సరాల తర్వాత విజయవాడలో ఇనుప అంగడిలో ముఠా కూలీలతో కలిసి పనిచేస్తున్నప్పుడు జయాంధ్ర గలాటాలో ఇతన్ని కూడా జైల్లో పెట్టారు. 3 రోజుల తర్వాత విడిచిపెట్టారు. ఇంటికి వచ్చి స్వామివారు చెప్పినవన్నీ అక్షరాలా జరిగాయి అని అతను అందరితో చెప్పాడు. వారు సాక్షాత్తుగా దివి నుండి భువికి దిగి వచ్చిన భగవంతుని అవతారమే అని అందరూ స్వామిని వేనోళ్ల కీర్తించారు. మిగతా లీలలు తదుపరి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.